హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నామండి. అయితే విషయం ఏంటంటే ఇంట్లో అయితే సరుకులు అయితే అయిపోయినాయి. ఇక సరుకులు తెద్దామని చెప్పి డీమార్ట్కి అయితే వెళ్ళామండి. డీమార్ట్కి వెళ్ళి ఏమేమి తీసుకొచ్చానో ఇప్పుడు మీకైతే చూపిస్తాను అనమాట. ఇదిగోండి, సర్ఫ్ ఎక్సెల్ సర్ఫ్ అయితే కేజీ తీసుకొచ్చాను. ఇదిగోండి, మష్రూమ్స్ అయితే 2 ప్యాకెట్స్ తెచ్చానండి. నాకైతే మాత్రం చాలా ఇష్టం ఇవి అంటే. ఇదిగోండి, 2 ప్యాకెట్స్ అయితే తీసుకొచ్చాను. ఇవి అయితే పూజ సామాన్లు అండి. అగరత్తులు, డూప్ స్టిక్, పేస్ట్, డాబరెట్ పేస్ట్,
ఏంటమ్మా లిక్విడా ఇది?
లిక్విడ్, హార్పిక్. ఇదిగోండి, జున్ను చేసుకుంటాం కదా, పౌడర్ ఇది అనమాట. ఈ పౌడర్తో జున్ను చేస్తే మామూలుగా మనం జున్ను పాలతో జున్ను చేస్తే ఎలా ఉండిద్దో సేమ్ అదే టేస్ట్గా మనకి జున్ను అయితే వచ్చేసిద్దండి. పర్ఫెక్ట్గా కూడా వచ్చేసిద్ది, గడ్డలాగే వచ్చిద్ది. దీంతో మాత్రం మనం జున్ను చేసుకుంటే. జున్ను పౌడర్ అయితే నేను 2 తీసుకొచ్చాను. బల్బులు అయితే ఇంట్లో అయితే బల్బులు అయితే పోయినాయండి, అందుకనే మనకి ఎంత వెలుతురు కూడా రావట్లేదు ఇక, అందుకని చెప్పి ఇగోండి ఎల్ఈడి బల్బులు అయితే 2 తీసుకొచ్చుకున్నాము. ఇవైతే అంట్లు తోమిన సోప్ అండి, ఒకటి అంటే ఒకటి ఫ్రీ అనమాట. 2 తీసుకొచ్చాను. ఇవైతే మైసూర్ శాండల్ సోప్ అండి, ఇవి కూడా 2 తీసుకొచ్చాను. ఇదైతే Surf Excel washing machine liquid అండి, ఇది కూడా తీసుకొచ్చాను.
2 లీటర్ ఇది, 2 లీటర్ ప్యాక్.
ఇదిగోండి డూప్ స్టిక్ మంగళదీప్ తీసుకొచ్చాము. అంటే ఇదే తీసుకున్నాను కానీ ఇది ఫ్లేవర్ బాగుండిద్దేమో అంటే ఇప్పటిదాకా నేనైతే ట్రై చేయలేదండి, కొత్తగా కనిపించింది నాకైతే డీమార్ట్లో అని చెప్పి నేను ఇది తీసుకున్నానండి. ఇదైతే రిమోట్లో బ్యాటరీలు అయిపోయినాయి, టీవీ రిమోట్లో అయితే బ్యాటరీలు అయిపోయినాయి, అసలు రిమోట్ పడట్లేదు అనమాట అని చెప్పి నేనైతే రిమోట్లో బ్యాటరీలు కూడా తీసుకొచ్చాము. మా అమ్మాయి కొనుక్కుందండి కోక్, థమ్స్అప్ కోక్,
కోకోలా
ఒక బాటిల్ ఒకటి కొనుక్కుంది, తనే తీసుకుంది మా చిన్న పాప. కప్పూరం అండి, బిల్లలు అనమాట. కప్పూరం అంటే ముద్ద కప్పూరం కాదు, బిల్లలు వస్తాయి కదా అవి.
చిన్న.
ఏవైతే డూప్ స్టిక్స్, దీపారాజ నూనె అండి. ఎందుకంటే మనకి డైలీ పూజలు చేస్తాం కాబట్టి కంపల్సరీగా మనకు పూజ సామాన్లు కావాలి కాబట్టి ముందుగా అయితే పూజ సామాన్లు తీసుకొచ్చామండి. అసలు మెయిన్ కారణం మేము వెళ్ళిన కారణం కూడా అసలు దసరా కూడా వచ్చేస్తుంది, ఇంట్లో పూజ సామాన్లు కూడా అయిపోతున్నాయి, మళ్ళీ మనకు ఆ 9 రోజులు మనకు అసలు ఖాళీ కూడా ఉండదు కదా అని చెప్పి నేనైతే తీసుకొచ్చుకున్నాను.
థమ్స్అప్ కూడా తీసుకొచ్చాను.
కంఫర్ట్.
కంఫర్ట్ కంఫర్ట్ కూడా తీసుకొచ్చామండి. ఏదో కూరగాయలు చెక్కునేది ఏంటంటే మాకు మొన్న వాటర్ వచ్చేసిందని చెప్పాను కదండి, అదైతే వాటర్లో తడిచిపోయి ఆ లోపలికి నీళ్ళు వెళ్ళిపోయాయి అనమాట. ఇది ఎలా ఉందంటే దీనికి డబల్ అయిపోయిందండి. అది వాటర్ వెళ్ళిపోయి మొత్తం ఈ సైడ్ అంతా పగిలిపోయి ఎంత వచ్చేసిందండి, ఉబ్బిపోయి ఎంత వచ్చేసింది ఆ వాటర్లో తడిచి అనమాట.
ఉబ్బిపోయింది మొత్తం.
నీళ్ళు వచ్చి నేను చెప్పాను కదా మొన్న నేను మా ఇంట్లోకి, ఇక ఆ నీళ్ళల్లో తడిచిపోయి ఇక అది ఉబ్బిపోయింది. ఇక ఎందుకని చెప్పి అది పడేసాము. ఇదిగోండి ఇంకోటి తీసుకొచ్చాను. ఇదైతే మనకి 190 పడింది. ఇంకా నెక్స్ట్ ఏంటంటే అసలు మెయిన్ ఏంటంటే ఇదిగోండి పొయ్యి అయితే తీసుకొచ్చాను నేను. ఎందుకంటే మా పొయ్యి అసలు మంట రావట్లేదండి, అస్సలు మంట రావట్లేదు. చాలా మంది కూడా మీరు కామెంట్స్ చేస్తున్నారు కదా పొయ్యి కొనుక్కోమని. అయితే మొన్న కొనుక్కుందాం అనుకున్నాను, మొన్న కొనుక్కుందాం అని అనుకుంటే ఈ లోపు అయితే మనకి వరదలు వచ్చేసి ఇల్లంతా బీభత్సం అయిపోయి అసలు నాశనం అయిపోయిందండి. ఇక అసలు ఇవాళ వంట చేస్తే వచ్చిందండి చిరాకు, అసలు ఇంతంత చిరాకు అయితే రాలేదనమాట. ఎందుకంటే అసలు మంట రావట్లేదు, మనం అక్కడ నించోలేకపోతున్నాము. ఇంకోటి ఏంటంటే ఇవాళ అసలు ఎండ కూడా చాలా బాగా ఉందండి. ఆ ఎండలో అసలు మనం నించొని వంట చేయాలన్నా చేయలేం అనమాట. అసలు ఇవాళ అంత చిరాకు వచ్చేసింది నాకు వంట చేయడంలో అయితే మాత్రం. అందుకనే ఇక ఆలోచించకుండా అయితే ఈ పొయ్యికి అయితే వెళ్ళిపోయి ఇక పొయ్యి అయితే తీసుకొచ్చేసామండి. ఇక మీకు ఆ పొయ్యి కూడా ఇప్పుడు చూపించాలి కదా. ఇక బటర్ఫ్లై అండి.
కంపెనీ అయితే బటర్ఫ్లై.
ఇది మన కాస్ట్ వచ్చేసి 4200 అయితే పడిందండి కాస్ట్ కూడా. ఎందుకంటే మనం డీమార్ట్లోనే తీసుకొస్తాం, ఏ వస్తువైనా సరే మనం డీమార్ట్లోనే తీసుకొస్తాం. ఎందుకంటే డీమార్ట్లో చాలా బాగుండిద్ది సరుకులో మాత్రం ఏమి ఇది డిఫరెన్స్ కూడా ఏముండదండి. నాణ్యతలో మాత్రం పెట్టిన పేరు అయితే డీమార్టేనండి. ఇక అందుకని చెప్పి నేను ఈ బయట కూడా కొనుక్కోవచ్చు. బయట అయితే మనకి 2500 3000 వస్తుంది, కానీ అది మనకి అస్సలు బాగోదండి. అందుకని నేనైతే డీమార్ట్లో తీసుకొచ్చాను. దీనికి 5 years guarantee కూడా ఉంది. దీనికి ఒక గిఫ్ట్ వాచ్ కూడా వచ్చిందండి. ఉల్లిపాయలు తరుక్కుంటాం కదా, అదైతే వచ్చేసింది. ఇప్పుడు మీకు ఎలాగైనా నేను ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాను. ఒకసారి అయితే మరి చూసేద్దామా, లేట్ ఎందుకు. చాకి అమ్మ. ఓకే అండి, ఇప్పుడైతే మనం ఓపెన్ చేసేద్దాము. ఇప్పుడు ఏమేమి వచ్చినాయో మీకైతే నేనైతే చూపించేస్తాను. ఇదిగోండి పొయ్యిలు అయితే మాత్రం మనకి 3 పొయ్యిలు వచ్చినాయండి. ఇవి తీసేస్తే ముందు ఎలా ఇప్పుడు పెట్టేస్తాం కాబట్టి తీసేద్దాము. మా పెద్ద పాప రావాలండి పొయ్యి పెట్టాలంటే, ఎందుకంటే మా ఇంట్లో ఏది పెట్టాలన్నా మా పెద్ద పాపతోనే పెట్టిస్తాను నేను.
ఓకే, అది తీయమ్మ, పైకి పైకి లాగు. ఇదిగోండి, దీనికైతే మనకు గిఫ్ట్ వాచర్ ఇది అయితే ఇచ్చేసారు. ఇది కూడా మీకు చూపించాలి కదా. ఇదిగోండి, ఉల్లిపాయలు మనం కట్ చేసుకుంటాం కదా. నేను ఇది ఎప్పటి నుంచో కొందాం అని అనుకుంటున్నానండి. ఇక మనకి దీంట్లోనే గిఫ్ట్గా వచ్చేసింది. చూసారు కదా, అది కూడా కంపెనీది బటర్ఫ్లై అండి. కంపెనీ అంటే మనకి ఈ కంపెనీ అనేది బయట దొరకదు అసలు, దొరికిన రేట్ బాగుండిద్ది.
అట్లా ఇంట్లో ఏమైనా వేసుకొని అట్లా అయితే కట్ అవుతాయి అనమాట అమ్మా. కొట్టేసి
దీనికి కూడా మనకి బిల్ అయితే ఇచ్చేసారండి. మామూలుగా మనకి ఫ్రీగా వచ్చినట్టే కానీ, పొయ్యికి వచ్చినట్టే కానీ మరి దీంట్లో బిల్లు కూడా పెట్టారు. ఇది చూసారు కదా, లోపల మనకి ఉల్లిపాయలు కావాలంటే ఉల్లిపాయలు, ఏం కావాలంటే అవి వేసేసుకొని మనం ఇలా లాగామంటే మనకి ఏ సైజు ముక్కలు కావాలో ఆ సైజు ముక్కల వరకు మనం దీంట్లో కోసేసుకోవచ్చండి. ఇకపోతే పొయ్యి అయితే ఇదిగోండి, స్టాండ్లు అయితే కింద ఉన్నది
కింద కవర్లు ఇస్తారులే బౌల్స్ అవి. కింద కవర్లు ఉంటాయి బౌల్స్ అవి కింద పెట్టుకుంటాయి సెట్టింగ్ అయ్యి.
కవర్ మీద కట్టేసి ఉన్నాయి.
అదే అట్లా అయితే
తీసేద్దామా? ఇప్పుడు ఎలా పెడతాం కదా, పిల్లలు చేస్తాయి.
అవును, పిల్లలు వచ్చినప్పుడు తీసేవాళ్ళం కదా, లేదంటే
నీ ఇష్టమే,
అట్లా పట్టుకో సరే. తేజ చాకు ఇటు అమ్మ కట్టరు.
పట్టుకు.
ఇది ఇటు కట్ట ఇటు.
ఈ కొయ్యాలి.
ఇది అంటే సేమ్ అట్లా తీసేయాలమ్మా. ఇది కూడా
ఇటు ఇటు. ఇప్పుడైతే ఇది ఒకసారి
ఆ రిబ్బన్ కటింగ్ పిల్ల ఇచ్చినా కట్ చేయబెద్దాం. రిబ్బన్ కటింగ్ అయితే
ఇగోండి, ఇప్పుడైతే మనం ఇవి ఉన్నాయి కదా, ఇలా ఉంటే ఇది ఒకటి సెట్టింగ్ ఇలా పెట్టేసుకోవడమే. ఇవ్వండి, ఇలా పెట్టేసుకోవడం అంటే కరెక్ట్గా పెట్టాలన్నమాట. ఎందుకంటే మనం ఓపెన్ చేయాలి కాబట్టి ఆల్రెడీ ఇలా ఉంచేసామంటే తర్వాత పెడతాం. ఇవన్నీ అదే ఈ ఓపెన్ చేస్తే కానీ పెడతాం అవుతుంది.
ఇక ఈ స్టాండ్ ఒకటి ఇచ్చారండి. ఇక ఈ స్టాండ్ ఒకటి ఇచ్చారండి. ఈ స్టాండ్ ఒకటి ఎందుకంటే మనం ఈ పొయ్యి మీద ఉంటాయి కదండి బౌల్స్ కానీ ఏమైనా మనకి కళాయిలు కానీ, పక్కన ఈ స్టాండ్ పెట్టేసుకొని ఆ కళాయి అనేది దీని మీద పెట్టేసుకోవచ్చండి. అందుకనే మనకి ఈ స్టాండ్ అయితే ఇచ్చారు అనుకుంటున్నా మరి నేను. మరి ఇది దేనికి ఇచ్చారో నాకైతే తెలీదు.
దానికోసమనే.
ఒకవేళ మీకు తెలిస్తే నాకైతే కామెంట్ చేయండి, ఎందుకంటే నాకైతే ఇది దేనికి ఇచ్చారో అన్నది నాకు అర్థం కావట్లా. నేను అనుకునేది ఏంటంటే దీని మీద మనం ఆల్రెడీ వండుకుంటాం కదా, ఆ కళాయిలు కానీ లేకపోతే కుక్కర్లు కానీ ఓ పక్కన ఇది పెట్టుకొని దాని మీద ఏమైనా పెట్టుకోవాలా ఏమో అని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. నాకైతే ఆ మాత్రమే తెలుసండి. ఒకవేళ మీరు ఇది దేనికి యూజ్ చేస్తారో మీకు కరెక్ట్గా తెలిసినట్టయితే నాకైతే కామెంట్ చేసేయండి. ఇక విషయం ఏంటంటే నేనైతే ఇక ఇన్నాళ్ళకి కొందాం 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 అని ఇన్నాళ్ళకైతే పొయ్యి తీసుకున్నానండి. ఇవాళ అయితే మనకి లక్ష్మీదేవి ఇక అనుగ్రహించి మనకి మన ఇంటికి పొయ్యి అంటే లక్ష్మీదేవి కాబట్టి మళ్ళీ మన ఇంటికి లక్ష్మీదేవి వచ్చినంత ఫీలింగ్ అయితే నేను అవుతున్నాను. ఎందుకంటే పొయ్యి అంటే అందరికీ లక్ష్మీదేవి గుర్తొచ్చింది కదండి. కాబట్టి నేనైతే అందుకని చెప్పి ఈరోజు అయితే పొయ్యి తీసేసుకున్నాను. ఇకపోతే ఏంటంటే ఇవి కానీ ఇవి కానీ అంటే మొన్న నేను వెళ్ళాను కదండి, వెళ్ళినప్పుడు అయితే మినపప్పు, కందిపప్పు, పెసరపప్పు, నూనె అవన్నీ తెచ్చేసుకున్నాను. ఇక అవైతే ఉన్నాయండి. ఇంక అందుకని చెప్పి ఇంట్లో వస్తువులు అయితే ఏం తేలా మీద అసలు అయిపోయిన వరకు చూసుకొని ఏమేమి అయిపోయినాయో అన్నీ కరెక్ట్గా చూసుకొని ఇవి అయితే తీసుకొచ్చేసామండి. కరెక్ట్గా ఇవి అయితే అవి అయితే ఉన్నాయి. కరెక్ట్గా మనకి ఇంకొక నెల రోజులు అయితే వస్తాయి ఆ వస్తువులు కానీ ఈ వస్తువులు కానీ అని చెప్పి. లేకపోతే నేను మొన్న ఒక వీడియో పెట్టాను కదండి, చాలా అంటే చాలా వస్తువులు తెచ్చాను ఆ రోజు అయితే, మీకు చూసే ఉంటారు. ఇంకా అందులో ఏంటంటే ఇక పప్పులు అవి అన్నీ ఇంకా అలాగే ఉన్నాయండి. నేనైతే ఎక్కువగా పప్పులు అయితే యూజ్ చేయను కదా, కాబట్టి ఇక అలాగే ఉన్నాయి. ఇక అవన్నీ ఉన్నాయి కదా ఇంకెందుకులే అని చెప్పి మళ్ళీ ఇక మనకి ఏమేమి లేవో ఏమేమి మనకి దాంట్లో తగ్గినాయో చూసుకొని మరి అవి ఒకటి రెండు సార్లు చూసుకొని వెళ్ళి ఇవి అయితే తేవడం అనేది అయితే జరిగింది. ఇక ఇదే అండి, నేనైతే ఇవాళ డీమార్ట్కి వెళ్ళి పొయ్యి తీసుకొని మనం ఇంట్లో కావాల్సిన వస్తువులు అయితే తీసుకొని వచ్చామన్నమాట. ఇక మా అమ్మాయి పెద్ద అమ్మాయి వచ్చిన తర్వాత ఈ పొయ్యి కూడా వెలిగించేసి మా అమ్మాయితో ఈ పొయ్యి కట్ చేపించేస్తే కత్తిరితో, ఎందుకంటే ఏదైనా మా పెద్దలే చేయాలండి మా ఇంట్లో ఏదైనా, మా చిన్నతల్లి చేయకూడదు అనేది కాదు, కాకపోతే ముందు మరి పుట్టిన ఫస్ట్ పాపకే కదా ఏదైనా మనకి అని చెప్పి ఇక మా అమ్మాయి రావాలి. మా అమ్మాయి వచ్చిన తర్వాత ఒకరు కట్ చేస్తే ఒకరు బొట్లే పెట్టేస్తే ఇద్దరు పిల్లలు, ఆ ఇద్దరు పిల్లలతో కట్ చేయించేస్తానండి. ఒకరు ఎక్కువ కాదు ఒకరు తక్కువ కాదు, ఒక్కొక్కరు కామెంట్ చేయమాకండి అసలు, ఇద్దరు నాకైతే సమానమే. ఇక ఇద్దరితోనే వెలిగిస్తాను నేనైతే, ఒకరితో అని కాదు, ఇద్దరు వెలిగిస్తారు ఈ పొయ్యి అయితే. ఇక అయితే మా అమ్మాయి ట్యూషన్ నుంచి వచ్చే టైం అయింది. వచ్చిన తర్వాత మనం ఈ పొయ్యి ఎలా వెలిగించాలో ఏంటని చెప్పి మళ్ళీ అక్కడైతే మళ్ళీ ఒకసారి కలుద్దాం. మరి ఇంకెందుకు ఆలస్యం, అప్పుడైతే కలిసేద్దాం. ఈ లోపు మా వీడియోకి అయితే కంపల్సరీగా లైక్ అనేది అయితే చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే పొయ్యి అయితే బిగించేసామండి. ఇక నేనైతే కొంచెం ముగ్గు వేసి పొయ్యి మీద బొట్లు అయితే పెడుతున్నాను. స్టవ్ ఓపెనింగ్ అయితే మా పిల్లలే చేస్తారు కానీ ఇక బొట్లే పెడుతున్నాను. స్కూల్ నుంచి వచ్చింది కదా, ఇక చిరాకుగా ఉండిద్దిలే తనకని ఇక నేనే పెట్టేస్తున్నాను.
ఈలో ఫ్రెష్ అయిపోద్దని.
చక్కగా ఇలా బొట్లు పెట్టేసుకుంటే కుంకుమ పెట్టేయమ్మా. పొయ్యి అయితే పొయ్యి పెడితే ఇక్కడ దాకా వచ్చిందండి. మనకైతే పర్ఫెక్ట్గానే ఉంది, బాగానే వచ్చింది, సరిపోయింది. మరి మా ఇంట్లో అయితే కొత్త పొయ్యి కొంటే మేము అయితే ఇలా చేసుకుంటామండి. మరి మీరు ఎలా చేసుకుంటారో నాకైతే తెలియదు, కానీ మరి మా పద్ధతి అయితే మాత్రం మేము ఇలాగే చేసుకుంటామండి. తప్పుగా అయితే ఎవరు అనుకోవద్దు, ఎవరి పద్ధతి వాళ్ళకి ముఖ్యం కదా. కాబట్టి నేనైతే ఇలాగే చేసుకున్నాను. ఇక ఇది కట్ చేసేసి ఇక స్టాండ్లు కూడా పెట్టేసేద్దాము.
లిఖితం అయిందేమో అడుగు.
లిఖితమ్మా.
Hi friends.
Okay friends, ఇప్పుడైతే మా పెద్ద పాప అయితే ఇక వచ్చేసింది కదా.
మా పెద్ద అయితే వచ్చేసిందండి.
దాంతో అయితే ఇప్పుడు కట్ చేసేయమ్మా.
వావ్.
ఈ పక్క ఈ పక్క వచ్చి.
హాయ్ ఫ్రెండ్స్.
నీకు కత్తిరి పట్టుకునే ఓపిక ఉండదు, కట్ చేయాలనే కోరిక మాత్రం పోదు. కత్తిరి పట్టుకోవడానికి మాత్రం ఓపిక ఉండదు. స్టాండ్లు ఎందుకు?
ఓపిక లేదు, ఆత్రం ఆగదా?
సేమ్ నీ బుద్ధులే. తేమా
తెస్తున్నాను.
తాతల్లి ఈ పెట్టు.
ఇంకా అది ఒకటి వచ్చి అమ్మా తేజ అక్కడ ఉంది కదా తల్లి.
పెట్టండి, రెండు పెట్టండి.
ఇది ఒకటి ఇరుక్కుపోయి.
ఏం బెజ్జం కలుగుతుంది?
నేను తెచ్చా, అయిపోయి.
ఈ బెజ్జం పట్టమే ఏంటి?
బెజ్జాల్లో పెట్టు.
బెజ్జాలు లేవు దీంట్లో.
బెజ్జాలు ఎందుకున్నా అంటే
హోల్స్ ఉంటాయిలే.
చూడు.
ఇప్పుడు పెట్టు.
లే, ఇప్పుడు పెడతా.
ఆగు. నేను
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం స్టాండ్లు కూడా పెట్టేసుకున్నాం కదా. ఇక ఆలస్యం ఎందుకు, మా పాపతో అయితే పొయ్యి అయితే వెలిగించేస్తాము. ఇది పట్టుకో, వెలిగించు. దా పట్టుకో, వెలిగిస్తావా నువ్వు? వెలిగించు. నువ్వు ఎంతసేపు ఉంచకూడదమ్మా.
అందులే.
ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి 3 పొయ్యిలు కూడా వెలిగినాయి కదా. నేనైతే ఫస్ట్గా పాలు అయితే కొంచెం మనం పొంగించాలి. పొయ్యి మనం కొత్తది కొనుక్కున్నాం కాబట్టి పాలు అయితే పెట్టేసుకుందాము. ఇక ఈ స్టవ్లు కూడా వెలిగినాయి కదా, ఇంక ఈ స్టవ్లో అయితే ఆఫ్ చేసేసుకుంటున్నాను. మనకి ముందుగా అయితే పాలు పొంగించుకోవాలండి. ఏదైనా సరే మనం కొత్త ఇంట్లోకి వచ్చినా ఏదైనా కొత్తగా మనం పొయ్యి కొన్నా కూడా పాలు పొంగించుకోవాలన్నమాట. ఈ పొయ్యికి మనం పాలాభిషేకం చేయాలన్నమాట. నా పద్ధతిలో అయితే పాలాభిషేకం పొయ్యికి చేయాలి కాబట్టి ఇక నేనైతే పాలు తెచ్చేసుకున్నానండి. నేనైతే లీటర్ పాలు తీసుకొచ్చాను. లీటర్ పాలు తీసుకొచ్చి ఇప్పుడు మరగబెట్టేసుకుంటున్నా. మనకు కొంచెం పొంగిందంటే చాలా మంచిదన్నమాట. మాకు అనిపించింది అనమాట, ఏమైనా మేము కొత్త వస్తే ఏమైనా కొనుక్కుంటే అలా పాలు పొంగించాలి అని నాకైతే అనిపించింది. మరి మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ చేయండి. అసలు మీరు పొయ్యి తీసుకుంటే మీరు ఏం చేస్తారో కూడా నాకైతే కామెంట్ చేయండి. మేమైతే పొయ్యి తీసుకున్నాం కాబట్టి పాలు ముందుగా అయితే పాలు అయితే పొంగిచ్చేస్తున్నామండి. అందుకని చెప్పి ఇక పాలు పెట్టేసుకున్నాను నేను పొయ్యి మీద. అయితే పొయ్యి ఎలా ఉందో కూడా చెప్పండి, నచ్చిందా నచ్చలేదా కూడా చెప్పండి. మరి ఎందుకంటే నాకైతే మరి నచ్చి తీసుకున్నాను ఇది పొయ్యి. మరి మీకు ఎలా ఉందో కూడా చెప్పండి. కొద్దిగా పాలు కొంచెం మనకు పొంగినాయి అంటే సరిపోద్దండి. కంపల్సరీగా పాలు అనేది అయితే పొంగాలి. అవుతున్నాయండి. ఇదిగోండి, ఇంక ఇప్పుడే కొంచెం మనకి పొంగు వస్తుంది చూడండి.
మీ ఎక్కడ కట్టినట్టుందిగా.
పొంగడమే కావాలి మనకి. నిదానంగా అలాగా పొంగుతుందనమాట. అయిపోయింది, వచ్చేస్తుంది వచ్చేస్తుంది. కొంచెం పొంగగానే మనం మంట తగ్గించేసుకుందాం.
అదే మొత్తం
మరి అలాగే పొంగాలి. చూసారు కదా ఫ్రెండ్స్, పాలు అయితే మనకి పొయ్యి పర్లేదు, పొయ్యి తర్వాత మనం క్లీన్ చేసుకోవచ్చు. కానీ పాలు అయితే కంపల్సరీగా ఇలాగే పొంగాలండి ఎప్పుడు కూడా. మనకి ఒకసారి పొంగింది కదా, ఇంకొకసారి
3 సార్లు
2 సార్లు అయినాయి, ఇది మూడోసారి.
ఓకే, క్లాప్స్ కొట్టండి ఇంకా తేజు.
ఓకే ఫ్రెండ్స్, ఇలా అయితే మనం ఇప్పుడు పాలు పొంగిచ్చేసుకున్నాం కదా 3 సార్లును. చూసారు కదా, మాకైతే కొత్త పొయ్యి తీసుకొచ్చి చక్కగా పాలు పొంగిచ్చేసాము. స్టవ్ చక్కగా ఓపెన్ చేసేసాము. చక్కగా అన్నీ అయిపోయినాయండి, పర్ఫెక్ట్గా అయిపోయినాయి. పాలు ఇంకొంచెం మరిగిన తర్వాత నేనైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటాను. ఇక చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే వెళ్ళి ఇవాళ డీమార్ట్కి వెళ్ళి పొయ్యి అయితే తీసుకొచ్చాను. తీసుకొచ్చిన తర్వాత అయితే మా పెద్దమ్మాయి వచ్చేదాకా వెయిట్ చేసాం కదా. మా పెద్దమ్మాయి వచ్చిన తర్వాత పొయ్యి అయితే మనకి ఓపెన్ చేసింది. ఇక మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాం. Okay friends, bye.